మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు ఈరోజు ఒక successful child rescue operation conduct చేయడం జరిగింది. ఇది విదిన్ 24 అవర్స్ ఒక 4 ఇయర్ ఓల్డ్ అమ్మాయిని అనకాపల్లి టౌన్లో ఎవరు మిస్సింగ్ అయ్యారు ఆన్ 15th of May, ఆమెని మనం ట్రేస్ చేయడం జరిగింది, రెస్క్యూ చేయడం జరిగింది. Presently her medical condition is good. One stop center ద్వారా కూడా ఆమెకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. At the same time medical tests కూడా చేసేసాము. Fortunately her health condition is good, medical condition is all right. ఈ కేసు మనకి 15th తారీఖున 7 PMకి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లోనే. Complainant is victim's mother. వాళ్ళు లోకవీరి వీధి అనకాపల్లిలోనే ఉంటున్నారు.
సార్, ఇటు సార్.
అక్కడ నుంచి on 14th between 8 AM to 6 PM ఈ 4 ఇయర్ ఓల్డ్ పాప రోహిత అక్కడ నుంచి మిస్సింగ్ అయ్యారు. అది కంప్లైంట్ వచ్చిన తర్వాత మన 6 search and rescue teams prepare చేయడం జరిగింది. విజయ్, మనకి ఒక lookout notices regarding this girl child అన్ని గ్రూప్స్కి సర్క్యులేట్ చేయడం జరిగింది. జిఎంఎస్కేస్ వాట్సాప్ గ్రూప్స్, మన district police WhatsApp groups, plus neighbouring districts Visakhapatnam, Vizianagaram, Kakinada వాళ్ళకి కూడా షేర్ చేయడం జరిగింది. Because of these efforts మనకి ఒక CCTV footage near the house of the kidnapped girl, అక్కడ నుంచి మనకి ఒక సీసీటీవీ కెమెరా కూడా, సీసీటీవీ ఫుటేజ్ దొరికింది. This was found at Perugu Bazar in Anakapalli area. అక్కడ 5:50 PM 14th తారీఖున that missing girl along with one woman around 40 to 45 years old woman తో పాటు మనకి కనిపించింది. She was boarding one RTC bus. ఈ ఆర్టీసీ బస్ని వెరిఫై చేసుకుంటే this is going from Anakapalli to Visakhapatnam. So అప్పుడు మనం డ్రైవర్ అండ్ ఈ కండక్టర్తో కూడా కాంటాక్ట్ అయ్యాము. So as per their statement, ఈ lady along with this missing girl, they got down near Gajuwaka bus stop area. So ఆ ఇన్ఫర్మేషన్ మీద మనం ఇమీడియట్లీ ఒక టీమ్ని కూడా అక్కడ పంపించడం జరిగింది. We asked for support from the Visakhapatnam City Police also. దీనికి సంబంధించి సిపి విశాఖపట్నం సార్ త్వరగానే రెస్పాండ్ అయ్యి కంట్రోల్ రూమ్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. మనకి లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి కూడా బాగా సపోర్ట్ వచ్చింది. And I would also like to thank all the media persons. వాళ్ళు కూడా విశాఖపట్నం సిటీ కావచ్చు, అనకాపల్లి డిస్ట్రిక్ట్ కావచ్చు, విజయనగరం కావచ్చు, అన్ని లొకేషన్స్లోనే అన్ని గ్రూప్స్లో బాగా షేర్ చేయడం జరిగింది. ఈ లేడీ సంబంధించి ఆ లేడీ ఎవరు మనకి ట్రేస్ అవ్వడానికి చాలా హెల్ప్ అయింది. నుంచి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది that lady was identified as Tontoni Lakshmi, resident of Peddagantyada in Gajuwaka in Visakhapatnam city limits.
సో దాని మీద మన టీమ్ అది హౌస్ని కూడా లొకేట్ చేసి అది హౌస్కి వెళ్ళడం జరిగింది. ఆ హౌస్ లాక్ చేసి ఉన్నారు ఆ టైంకి. నేబర్స్తో మాట్లాడితే ఆమె ప్రీవియస్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. ప్లస్ పాప కూడా లాస్ట్ వన్ డే నుంచి, లాస్ట్ 1.5 డేస్ నుంచి ఆ హౌస్లోనే ఉన్నారు. ఆ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రెజెంట్ లొకేషన్ ఎక్కడ ఉంది మనం అడిగితే, they told that in Bolero vehicle ఆమె, this accused along with her husband Anakapalli వైపు వెళ్తున్నారు. అది మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఒకటి ఫర్దర్ మన సోర్సెస్ ప్రకారం రోడ్ సైడ్స్ కూడా మనం చెకింగ్ స్టార్ట్ చేసాము. అప్పుడుకి ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి మనం జలగల మాడు జంక్షన్ ఇన్ అనకాపల్లి ఆ ఏరియాలో ఒక బొలెరో వెహికల్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది, AP 39 U 4887. ఇందులో మనకి ఈ missing girl plus accused number 1 Lakshmi along with her husband మనకి ముగ్గురు దొరికారు. ఇమీడియట్లీ ఇంటర్సెప్టెడ్. ఉమెన్ పోలీస్ హెల్ప్తో పాటు మన గర్ల్ని రెస్క్యూ చేయడం జరిగింది అండ్ ముద్దాయిని కూడా పట్టుకోవడం జరిగింది. ఇందులో ఈ ఇమీడియట్లీ ఈ గర్ల్ చైల్డ్కి మనం మెడికల్ ట్రీట్మెంట్, మెడికల్ చెకప్ కోసం పంపించడం జరిగింది. అండ్ వన్ స్టాప్ సెంటర్ దగ్గర కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. As I told earlier, her health condition, her mental condition is good. అంటే మనకి ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ ప్రకారం మోస్ట్లీ చైల్డ్ సెల్లింగ్ ర్యాకెట్ లాగే అనిపిస్తూ ఉంది. దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మనం చేసుకుంటున్నాము. అది రిమాండ్ పంపించిన తర్వాత మనం further investigation by CDR analysis, bank transaction analysis, financial investigation మనం చేసుకుంటాము. ఫర్దర్ ఏదైనా లీడ్స్, ఏదైనా డెవలప్మెంట్స్ మనకి వస్తే అది మన మీడియా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసేస్తాము. At last, I just want to use this forum to advise all the parents also. ఈ చిన్న పిల్లలకి ఎప్పుడైనా నెగ్లెక్ట్ చేయకూడదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఏం పని చేసుకుంటున్నారు, ఎక్కడ వెళ్తున్నారు, అది దాని మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టడానికి అవసరం ఉంది. They should not be let out of our sight. లేకపోతే these anti social elements, they will take advantage of the situation and create these kind of offenses. So my humble request to all the parents and family members, please take care of the children and ఎటువంటి ఇష్యూస్ వస్తే వెంటనే వితౌట్ వేస్టింగ్ ఎనీ టైం మన పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.